హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to mana vizianagaram PVP properties. Friends, మంచి బడ్జెట్లో ఈస్ట్ ఫేసింగ్లో మంచిగా డిజైన్ చేసిన 1700 SFTలో కన్స్ట్రక్షన్ చేసిన 3BHK సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా ఫ్లోర్కి ఒక్క Flat చెప్పున 5 ఫ్లోర్లు అండి, 5 ఫ్లాట్స్ అన్నమాట. ఈచ్ ఫ్లోర్ 1 Flat అండి. ఇది వచ్చేసరికి లిఫ్ట్ అండి. ప్రతి ఒక్క ఫ్లాట్కి కూడా మంచిగా లిఫ్ట్ ఉంటుంది. సెమీ ఇండివిజువల్ హౌస్ లాగా ఉంటుందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్లో మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి క్యారీడోర్, అలాగే బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా టేక్వుడ్ డోర్, అలాగే డబల్ డోర్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. మంచి బ్రాండెడ్ మెటీరియల్ అయితే ఈ ఫ్లాట్కి అయితే యూజ్ చేస్తున్నారు. ఇదండి క్యారీడోర్, అలాగే బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఒక ఫ్లోర్కి ఒక Flat చెప్పున ఓవరాల్గా 5 ఫ్లోర్లు అండి, 5 ఫ్లాట్స్ అనమాట. 1700 SFT వస్తుంది. ఫేసింగ్ వచ్చేసరికి East facing అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు ప్రతిరోజు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. ప్రజెంట్ వచ్చేసరికి సీలింగ్ వర్క్ అలాగే పుట్టీలు అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. చాలా మంచిగా సీలింగ్ వర్క్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్లో కూడా మీకు మంచిగా సీలింగ్స్ అయితే ఇవ్వటం జరిగింది. పూజా రూమ్ అండి. 100% వాస్తు ప్రకారంగా అయితే ఈ Flat అయితే మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. అలాగే మంచిగా డిజైన్ చేస్తున్నారండి. ఎవరికైనా 1700 SFTలో సెమీ ఇండివిజువల్ టైప్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే మాత్రం ఇలాంటిది మిస్ అవ్వకండి. మూడో ఫ్లోర్లో ఈ 3BHK flat అయితే అవైలబుల్గా ఉందండి. ఇక్కడ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా 5 మినిట్స్ జర్నీ ఉంటుంది. కలెక్టర్ ఆఫీస్ కానీ 5 మినిట్స్ పడుతుందండి కలెక్టర్ ఆఫీస్కి. అలాగే రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ చాలా దగ్గర ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. బాల్కనీలో మీకు స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రేమ్తో గ్లాస్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. చాలా మంచిగా డిజైన్ చేస్తున్నారండి Flat వచ్చేసరికి. ఉడా అప్రూవ్డ్, అలాగే ఫ్లోర్కి ఒక Flat అనమాట. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ప్రతి ఒక్క రూమ్లో కూడా సీలింగ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేస్తున్నారండి. కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. ఎవరైనా ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉండేటప్పుడు తీసుకుంటే మంచి ప్రైజ్లో సేల్కి వస్తుందండి. ఇది కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి అయితే సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. విండోస్ గట్ట బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సేఫ్టీ గ్రిల్స్ గట్టను. అన్ని బ్యాంకు లోన్స్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి.
ఇన్వర్టర్ పాయింట్, గ్రేసర్ పాయింట్, అలాగే ఏసీ పాయింట్లు కూడా అన్ని రూముల్లో కూడా ఇవ్వటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచిగా డిజైన్ చేశారు. పెయింటింగ్ అయిన తర్వాత చాలా బాగుంటుందండి. ఓవరాల్గా 1700 SFT కాబట్టి చాలా బాగుంటుంది. ఫ్రీగా ఉంటాయండి రూమ్స్ అయితే మాత్రం. Children bedroom attached washroom అండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంది, car parking, bike parking available ఉంది. అలాగే జనరేటర్ కూడా ఇస్తున్నారండి. చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా ఇలాంటి ఫ్లాట్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్గా గెస్ట్ బెడ్రూమ్ అన్నమాట. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఓవరాల్గా 1700 SFT వస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అవైలబుల్ ఉంది. East facing వస్తుందండి. ప్రైజ్ వచ్చేసరికి 52 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా సెమీ ఇండివిజువల్ హౌస్ టైప్లో కావాలి అనుకుంటే ఇలాంటిదైతే మాత్రం మిస్ అవ్వకండి. చాలా బాగుంటుందండి. సిటీకి చాలా దగ్గర, ఏరియా చాలా అఫీషియల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.